నమస్కారం, VS369TV news కి స్వాగతం.
ఫోర్జరీ పత్రాలు సృష్టించి కేసులో తీర్పు ఇచ్చిన రెవెన్యూ అధికారులపై కేసు నమోదు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో గత తహసీల్దార్గా పనిచేసిన S Prakash Babu, deputy tahsildar S Lokeshwari, senior assistant Y Srinivasulu, Telangana రాష్ట్రానికి చెందిన పింజారి రాజు అనే వీరందరిపై ఆత్మకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో కోర్టు ఆదేశాల మేరకు క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. కాగా క్రిమినల్ కేసు ఫైల్ చేసిన రైతు దూదేకుల మోదిన్ సాహెబ్ కేసు వివరాలను మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా మోదిన్ సాహెబ్ మాట్లాడుతూ ఆత్మకూరు గ్రామంలోని సర్వే నెంబర్ 825 సబ్ డివిజన్ నెంబర్ A1లోని 1 ఎకరా 1.16 సెంట్ల భూమి ఉందన్నారు. ఇది వారి పూర్వీకులైన పింజారి హుసేన్ సాహెబ్ నుండి వారసత్వంగా తన కుటుంబానికి చెందిందన్నారు. ఇది పూర్తిగా ప్రైవేటు పట్టా స్థిరాస్తి భూమి అనే, అయితే ఈ భూమికి ఆన్లైన్లో తమ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా పేర్లు నమోదు చేయించుకోలేదన్నారు. తమ కుటుంబంతో సంబంధం లేని తెలంగాణ రాష్ట్రానికి చెందిన పింజారి రాజు అని వ్యక్తి భూమికి ఈ పాస్బుక్కులను అక్రమంగా పొందాలనుకున్నాడని, అయితే తమ ఆస్తిని రక్షించమని పింజారి రాజుకు పాస్బుక్కులను మంజూరు చేయవద్దని అప్పటి ఇన్ఛార్జ్ తహసీల్దారు టి శ్రీనివాసులకు అర్జీ ఇచ్చామన్నారు. మరొక తహసీల్దార్ ఎస్ ప్రకాష్ బాబు వీరు తమకు పింజారి రాజుకు నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. విచారణలో తమ వద్ద ఉన్న రిజిస్టర్ ఆఫీసు పత్రమైన ఈసీ సర్టిఫికెట్తో పాటు పూర్వం బ్రిటిష్ ప్రభుత్వం వారు 1912 సంవత్సరంలో ఇచ్చిన ప్రైవేటు పట్టాను చూపడం జరిగిందన్నారు. పింజారి రాజు మాన్యువల్ పాస్బుక్ జిరాక్స్ చూపడం జరిగిందన్నారు. రెండవ వాయిదా విచారణ అధికారి ప్రకాష్ బాబు నేరుగా ఆస్తి పింజారి రాజుకు చెందేలా ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. ఆ యొక్క ఉత్తర్వులను పరిశీలించగా 10-1 అకౌంట్ రికార్డు ప్రకారం పింజారి బజారన్న తండ్రి పింజారి శేఖన్న అని ఉత్తర్వులలో నమోదు చేసి ఉందన్నారు. రెవెన్యూ రికార్డులో ఆ యొక్క నమోదులు చూడగా లేవన్నారు. దీంతో తమ కుటుంబానికి అన్యాయం జరిగిందని ఫోర్జరీ పత్రాలతో అధికారులు పింజారి రాజుతో కుమ్మక్కై ఫోర్జరీ రెవెన్యూ రికార్డులను సృష్టించబడినట్లు గుర్తించామని, న్యాయం చేయమని కోరుతూ స్థానిక కోర్టుల్లో కేసు ఫైలు చేయగా కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు.
నా పేరు పింజేరి మహమూదు, మాది ఆత్మకూరు. ఆత్మకూరులోని 825 A number A1 survey నెంబర్లో 825 A1 survey నెంబర్లో ఎకరా 16 సెంట్లు భూమి కలదు. ఇది మా పూర్వీకులైన పింజేరి హుసేన్ సాహెబ్ గారి నుంచి వారసత్వంగా సంక్రమించినది. సుమారు 140 సంవత్సరాలుగా మా పూర్వీకులు కానీ మేము కానీ ఎవరికి రిజిస్టర్ చేసి ఇవ్వలేదు, ఎక్కడ అమ్మలేదు.
ఇది స్థిరాస్తి, రిజిస్టర్ చేస్తేనే చెల్లుతుంది ఎవరికైనా. అయితే మాకు సంబంధం లేని వ్యక్తి పింజరి రాజు అనే వ్యక్తి మాకు తెలంగాణకు చెందిన వ్యక్తి.
ఏం చేశాడు?
ఈ పాస్బుక్కు అప్లై చేసుకున్నాడు ఎంఆర్ఓ ఆఫీస్లో.
ఏ సంవత్సరం?
2020 సంవత్సరం. ఆన్లైన్లో మా పేరు నమోదు చేసుకోలేదు.
ఏముంది అందులో?
అది ఆన్లైన్లో మిగులు భూమి ఉంది.
ఏ సంవత్సరం నుంచి ఉంది? ఏ సంవత్సరం నుండి ఉంది?
2012 సంవత్సరం నుంచి మిగులు భూమిగానే ఉంది. గారికి అర్జీ ఇవ్వడంతో మాకు పింజరి రాజుకు నోటీసులు ఇవ్వడం జరిగింది.
మీరు హాజరైనారా?
మేము హాజరైనాము.
మీరు ఏం పత్రాలు సమర్పించినారు?
మేము ఆర్హెచ్ నకలు ఇచ్చినాము. కాలం నాటిది 1912 పట్టా ఇవ్వడం జరిగింది. అతని దగ్గర ఉన్న నకిలీ పాస్బుక్ మాత్రమే చూపించడం జరిగింది. మళ్ళీ నోటీస్ ఇస్తామన్నారు, మాకు ఇవ్వలేదు. ప్రకాష్ బాబు గారు పింజరి రాజుకు అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఆర్డర్లో 10-1 గురించి రాయడం జరిగింది.
ఎవరి పేరు రాసిందయ్యా?
పింజరి బజారన్న సన్నాఫ్ షేక్ అన్న అని రాసింది. ఈ కార్డులో చూస్తే కాకుల బుడ్డన్న అనే పేరు ఉంది. ఈ కార్డులో చూస్తే కాకుల బుడ్డన్న అనే పేరు ఉంది.
ఏముందా?
పింజరి బజారన్న పేరు మీద ఫోర్జరీ డాక్యుమెంట్ పుట్టించడం జరిగింది.
వాటిపైన ఎవరి సంతకాలు ఉన్నాయా?
డిప్యూటీ తహసీల్దార్ గారు లోకేశ్వరి మేడం గారు, సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులు సార్ గారు సంతకం పెట్టడం జరిగింది. ఫోర్జరీ పత్రం కావడంతో పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మేము కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేశాము.
ఎవరి మీద కేసు పెట్టారా పోలీసులు?
పింజరి రాజుపై, తహసీల్దారు ప్రకాష్ బాబు గారిపై, డిప్యూటీ తహసీల్దారు లోకేశ్వరి మేడం గారిపై, సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులు సార్ గారిపై పెట్టారు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు పోలీసులను?
మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.